పలు రకాలైన ఆప్షనల్స్ ఉన్నాయి మేడం. ఇదే కాదు, నేను ఇంతకుముందు చెప్పినట్టు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, పిఎస్ఆర్ కానివ్వండి, తెలుగు లిటరేచర్ కానివ్వండి, ఆంథ్రపాలజీ కానివ్వండి, సోషాలజీ కానివ్వండి, పలు రకాలైనటువంటి ఆప్షనల్స్ ఉన్నప్పటికీ కూడా ఆంథ్రపాలజీ ఏంటంటే చాలా సింపుల్ సబ్జెక్ట్. మనం ఏదో ఇతర దేశాల పొలిటికల్ సిస్టమ్స్ చదవము, లేకపోతే ఒక పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఎలా నడపాలి అనేది చదవము, లేకపోతే ఈ జియోగ్రఫీ ఎలా ఉంటుందో మనం చదవము. మనం ఏం చదువుతామనంటే ఆంథ్రపాలజీలో మనిషి అంటే మన గురించి మనం చదువుతామన్నమాట. మన యొక్క మ్యారేజ్ వ్యవస్థ, మన యొక్క ఫ్యామిలీ కుటుంబ వ్యవస్థ, మన యొక్క రిలేటివ్స్ వ్యవస్థ, మన యొక్క ఆర్థిక వ్యవస్థ, మన యొక్క రాజకీయ వ్యవస్థ, మన యొక్క రిలీజియన్, ఇలా ఏదైతే మనము మన రోజువారీ లైఫ్లో ఏదైతే మనం నోటీస్ చేస్తామో, ఏదైతే మనకి తారసపడుతుందో అది మాత్రమే సిలబస్లో ఉంటుంది. కాబట్టి మనం ఆ పర్టికులర్ సబ్జెక్ట్ చదివేటప్పుడు మనము ఒక ఏలియన్ లాగా, ఐసోలేషన్ లాగా, గ్రీక్ అండ్ లాటిన్ లాగా ఫీల్ అవ్వమన్నమాట. మనం కనెక్ట్ అవుతాం సబ్జెక్ట్తోని. ఓహో, మ్యారేజ్ వ్యవస్థన నాకు తెలిసిందేనే వివాహ వ్యవస్థ గురించి, కుటుంబ వ్యవస్థన నాకు తెలిసిందే కుటుంబ వ్యవస్థ గురించే కదా అని చెప్పేసి మనం కనెక్ట్ అవ్వడం వల్ల ఆస్పిరెంట్ ఈజీగా తీసుకుంటున్నాడు అనమాట. అతనికి సబ్జెక్ట్ చెప్పినప్పుడు కూడా ఈజీగా అర్థం చేసుకుంటున్నాడు. ఎందుకు? తను రోజు అనుభవించేది, తన జీవన విధానంలో రోజు వాళ్ళ ఇంట్లో ఏం చూస్తాడో, సమాజంలో ఏం చూస్తాడో, తన నేబర్హుడ్లో ఏం చూస్తాడో అదే సిలబస్లో ఉండడం వల్ల అతనికి ఇంట్రెస్ట్ పెరుగుతుంది సబ్జెక్ట్ మీద. ఆ ఇంట్రెస్ట్ పెరగడం వల్ల మోస్ట్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఈ ఆప్షనల్ తీసుకుంటున్నారు. అదొకటే కాదండి, రెండో విషయం చెప్తాను. ఎక్కువ ఈ లాస్ట్ 4-5 సంవత్సరాల నుంచి ఆంథ్రపాలజీ ఆప్షనల్ తీసుకున్న వాళ్ళకి రిజల్ట్ మంచిగా వస్తుంది అనమాట. అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది.